ఫ్రెండ్స్, నేను ఒక పాట పాడుతున్నా, కానీ ఆ పాట నాకేదో అయి కాదు, ఏదో పాడుతున్నాను కదా. నా పాటలు కూడా బాగా ఏం ఫేమస్ కావాలని కోరిక కాదు, నాకు ఇష్టం అంతే. ఓకేనా? మళ్ళీ అపార్థాలు చేసుకోబాకండి. ఏందమ్మా ఏం పాటలు, ఏం వయసుకు తగ్గ పాటలు పాడదు అనుకునేరు. చెప్తున్నా, ఓకేనా? అందుకోసమే ముందుగా చెప్పి పాడుతున్నా. ఈ సినిమాలో అనుకోకుండా డైరీ రాస్తుంది ఆ అమ్మాయి, మనసిచ్చి రాస్తే ఆ పిల్లోడు ఫస్ట్ బాలు కొట్టిన బాలు మీద రాసిన అది కూడా తుడిపేసుకుంటాడు, చూసుకోడు. వన్ సైడ్ లవ్ అనమాట అది. అయితే ఈ సినిమా ఏదో చెప్పుకోండి, కామెంట్ చేయండి, ఈ సినిమా పలానా సినిమా అని. సినిమా మ్యాటరే చెప్పకుండా నేను మీకు స్టోరీ చెబుతా. నాకు పలానా సినిమాలే అమ్మా, మాకు తెలిసిందిలే అమ్మా అని చెప్పండి. అయితే పాపం ప్రేమించింది, వన్ సైడ్ లవ్. ఆ అబ్బాయి ప్రేమిడు. కానీ ఈ అమ్మాయి ఏ రోజు ఆ అబ్బాయి స్పెట్స్ పెట్టుకున్నది, బ్లౌజులు వేసుకొని బైక్ మీద వెళ్ళింది, అన్నీ డైరీలో రాసుకునేది. అట్లా ప్రేమించింది కాబట్టి, ఇష్టం కాబట్టి. అయితే ఇక ఇంకొక రోజు ఆ డైరీ ఈ అబ్బాయి కంటపడిద్ది. పడంగానే ఆ డైరీ తీసుకొని ఇంకా ప్రయాణిస్తాడు. అరే నన్ను ఇంతగా ప్రేమించింది, నేను మర్చిపోయాను, నాకు గుర్తు రావట్లేదు, ఆ అమ్మాయి ఎక్కడుందా, ఆ అమ్మాయినే చేసుకోవాలని వస్తాడు వేరే ఊరికి. అక్కడ ఈ అమ్మాయికి పెళ్లి చూపులు జరుగుతాయి. పెళ్లి చూపులు జరిగి అంటే వాడికి ఇష్టం ఉన్నట్టు ఉండిద్ది, కానీ వాళ్ళ అమ్మ నాన్న కోసం ఊరక అటెండ్ అవుతూ ఉంటాడు ప్రతి సంబంధాలకి. ఆ రోజు కూడా వద్దు డాడీ మీరు బొండి అంటాడు. ఏ చెప్పు బాబు, పిల్ల కొందన బొమ్మాలుంది, వద్దంటున్నాడు అని వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అవుతారు అనుకోకుండానే. ఈడు ఒకళ్ళ కోసం అని పోతే వాడు ఫ్రెండ్ ఈడు, ఈడు ఫ్రెండ్ వాడిలాగా కలిసిపోతారు. ఈడింట్లోనే ఉంటాడు. పోతాడు. పోంగనారి నీ గుండె నాకు ఎంత మంచి అమ్మాయి దొరికిందిరా అని చెప్పుకుంటారు. కానీ వీడికి మట్టికి ఆ అమ్మాయి కంటపడదు. ఆ పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు పోరా పోరా అని ఎంకరేజ్ చేస్తాడు, కానీ వేరే పని మీద వెళ్ళిపోతాడు బయటికి. ఇక నచ్చిందిరా, గుడ్రా, సూపర్రా, నువ్వు కానీ నన్ను పొమ్మనకపోతే మిస్ అయ్యేవాడినేనరా, అంత అందంగా ఉందిరా ఈ అమ్మాయి అని వీడు ఈ హీరో ఆ హీరో ఈ హీరోకి చెప్పుకుంటాడు ఒకళ్ళకొకళ్ళు. అనుకోకుండా ఒకరోజు వీడు కలగంటాడు అనమాట ఈ పాట. పాట పాడినాక మళ్ళీ మ్యాటర్ చెబుతా కదా, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలిగా, అందుకోసం.
నేలనడిగా, పువ్వులనడిగా, నీలి నింగి చుక్కలనడిగా, ప్రేమించిన చెలియేదని. గాలినడిగా, మబ్బులనడిగా, రామచిలక రెక్కలనడిగా, క్షేమంగా ఉందా అని. అయినా ఇంతవరకు ఆచూకే లేక తెగిన గాలిపటమై తిరిగా, ఎటు దారి తోచక ఆగలేక నా మనసు దోచిన ఆ ప్రేమ ఏ నాటికి చూపునో చిరునామా. నేలనడిగా, పువ్వులనడిగా, నీలి నింగి చుక్కలనడిగా, ప్రేమించిన చెలియేదని. అలా పాడుకుంటూ ఉంటాడు. పాడుకుంటూ ఉండేసరికి ఒకరోజు కంటపడిద్ది. కంటపడేసరికి ఆ కంటపడిన టెన్షన్ టెన్షన్గా లగెత్తుకుంటా, ఆ అమ్మాయిని కేకేసుకుంటా, లగెత్తుకుంటా, లగెత్తుకుంటా, లగెత్తుకుంటా ఉండే సమయంలో కారు గుద్దేసిద్ది. కారు గుద్దినా కానీ సరే అల్లంత లెక్కన ఎగిరి పడి మళ్ళీ వస్తాడు. ఫ్రెండ్ కలిసి, "రై, నువ్వు అసలు మనిషివేనంట్రా, ఇంతగానో చేస్తున్నావు, ఇవాళ పోతే రేపు దొరికిద్దిరా, ప్రాణం రా, ప్రాణం పోతే." అరే నా ప్రాణమే వెళ్ళిపోతుందిరా, నా ప్రాణం వెళ్ళిపోతుందిరా అని అంటాడు హీరో. ఎందుకంటే అంత ఘాటుగా ప్రేమించాడు కాబట్టి. ఈ పాట కూడా అందుకే పాడానమ్మా. ఒక స్టోరీలాగా మీకు చెప్పాను. మళ్ళీ ఏమనుకోబాకండి, నాకు కామెంట్ పెట్టండి, ఈ పలానా సినిమాదిలే అమ్మా అని. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్లు చేయండి ఎవరికన్నా, లేకపోతే వీడియోలు ఎట్ట వెళ్తాయి తెలత్తల నాకు, అందుకోసం. ఓకేనా? నేను నచ్చిందని అనుకుంటున్నా ఈ స్టోరీ. ఎందుకంటే చాలా స్టోరీలు ఉండయి మంచి మంచివి, కానీ నేను పాట కూడా పాడా. నా పాట ఏం పెద్ద ఫేమస్ అవ్వాలని కాదు, కానీ ఉడత భక్తిలాగా పాడుతున్నా. మీరు దయతో నన్ను గోల చేయకుండా కామెంట్ పెట్టండి, మంచి కామెంట్స్ పెట్టండి. పెట్టాలంటే, లేకపోతే అసలు పెట్టలేదులే కొంతమంది. Very good day. చూసేవాళ్ళు కూడా తక్కువ అయిపోయారు. వీడియోలు చూస్తున్నాయి చాలా మంది, ఎందుకో ఏమో అందరూ సబ్స్క్రైబర్స్ ఏమో అంతమంది ఉండాలి, కానీ వీడియోలు చూస్తల్లా. ఓకేనా? నచ్చితేనే చూడండి, నచ్చకపోతే క్లిప్ చేసేసేయండి. ఓకేనా? Bye bye.